అంటే రేపు ఉద్దేశంతో మా నాయకులందరూ ఇక్కడ భోజనం కూడా ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి ఆ భోజనాలు చేసి వెళ్ళాల్సింది కోరుతున్నాం ప్రతి ఒక్కరిని కూడా.
మామిడి స్వాతి గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అమీర్ నిషా గారు రావాలి.
ఏ చూడండి అన్న, వెనక్కు రా అన్న కొద్దిగా. యుగంధర్ గారు.
షేక్ అస్మతున్నిసా గారు, షేక్
ఓకే, నెక్స్ట్.
చాలా సంతోషం అమ్మా, గుడ్ లక్.
ముంతాజ్ గారు, wife of Hameed, Sheikh Mumtaz wife of Hameed.
సచివాలయం స్టాఫ్ చూసుకొని సంతకం పెట్టించుకోండి.
ఓకే.
అమ్మ మీకు ఇచ్చిన డూప్లికేట్ కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇది పట్టా కాదు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్. సో దయచేసి అందరూ గమనించాలి.
అమ్మా ఈ
आप ही बोलते हैं, ये भी बोलते हैं.
రిజిస్టర్లో సంతకం పెట్టి భోజనం చేసి వెళ్ళాలమ్మా తల్లి. ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
యుగంధర్ గారు స్మైల్.
ఓకే.
షేక్ మెహరాజ్ గారు,
ఇక్కడే ఉన్నా, ఇక్కడే పెరిగాను నేను.
షేక్ రజియా గారు వైఫ్ ఆఫ్ హుస్సేన్, గండేపల్లి.
ఏం లేదు, కష్టపడి నాలుగో అంతస్తు ఎక్కువ వచ్చింది. అంచేత ఏంటంటే ఈ నాలుగు అంతస్తు నిర్మాణం పని పూర్తి చేశారు. గెళ్ళ బిగించడం అవనివ్వండి, కమోడ్లు పెడతాం అవనివ్వండి, లేదా వాష్ బేసిన్లు పెడతాం, అటువంటి చిల్లర చిల్లర పూర్తి చేయకుండా మీ అందరికీ ఇప్పుడు ఎందుకు పట్టా ఇస్తున్నామంటే, ఈ మార్చి నెల పైన మీకు పట్టా ఇవ్వకుండా 6 నెలల సమయం వృధా చేయటం ఎందుకని ఒకటి, ఇప్పటికే చాలా కాలంగా వేచి ఉన్నారు. లో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుంది.
మరి నియోజకవర్గ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకునే వ్యక్తి ఎవరమ్మా? గ్రంథి శ్రీనివాస్ గారు. మరి ఈ రోజున ఈ టిడ్కో ఇల్లు కడతాకే ప్రథమ పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఎవరమ్మా? గ్రంథి శ్రీనివాస్ గారు. భీమవరం పట్టణంలో ఉన్నటువంటి ఎవరైతే ఇల్లు లేనటువంటి వారు ఉంటారో వారికి సెంటు స్థలం ఇద్దామనే ఉద్దేశంతో ఆ 82 ఎకరాలు ఆనాడు కొని అట్టి పెట్టారు. తర్వాత 2004 నుంచి 2009 మరి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. 9 నుంచి కూడా 14 వరకు ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి అప్పటి నుంచి కూడా ఇవన్నీ ఈ యొక్క తెలుగుదేశం గవర్నమెంట్లో టిడ్కో ఇల్లు అని పెట్టి ఏదో అగ్గిపెట్టిన టైపులో కట్టేసి ఈ రోజున ఇస్తున్నారు వారు. మీరు ఎవరో డబ్బులు కట్టకండి, మీకు సెంటు స్థలం ఇస్తుంది గవర్నమెంటు, మా వచ్చేది మా గవర్నమెంట్లో మీకు సెంటు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మాది అని చెప్పి అయినా కానీ మమ్మల్ని నమ్మల. ఈ రోజున 50,000 కట్టారు, 1,00,000 కట్టారు, ఇంకా డబ్బులు కట్టవలసి వస్తుంది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏం చెప్తుందమ్మా? సెంటు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. ఎక్కడ? మన పైపుల చెరువు రోడ్లు. మరి ఆయన చెప్పిన మాటే కదా చేసింది జగన్ గారు, చెప్పిందే కదమ్మా. ఇంటిలో చిన్న సాయం చేస్తే వారికి ఎంతో కొంత సాయం చేయాలని సంకల్పం కలిగినటువంటి వ్యక్తులు మనం ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో. అందులో మన భీమవరం నియోజకవర్గం అయితే ఇంక చెప్పనవసరంలా, పూజలకి కానీ పునస్కారాలకు కానీ లేకపోతే పెట్టుపోతల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అలాగే గ్రంథి శ్రీనివాస్ గారికి కానీ మనం వాళ్ళ రుణాన్ని మనం ఎలా తీర్చుకోవాలమ్మా? మనం వాళ్ళకి డబ్బు ఇచ్చి తీర్చుకోలేం, లేకపోతే సారిచ్చి తీసుకోలేం, చీరిచ్చి తీర్చుకోలేం. కానీ మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఓటు అనే హక్కుని కలిగించారు. ఎంత గొప్ప వ్యక్తి అయినా కానీ ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు మీ దగ్గరికి వచ్చి తీరవలసిందే.
ఏంటంటే మామూలుగా మనం ఏదైనా అపార్ట్మెంట్లో అద్దెకుంటే ఎలా
జవాన్ విజయలక్ష్మి గారు, అమ్మ మీకు ఇచ్చిందంతా కూడా రిజిస్ట్రేషన్
రావాలంటే మీరు ఏం చేయాలంటే మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మీకు ఈ యొక్క ఇప్పుడు మీకు అందజేస్తున్న యొక్క డాక్యుమెంట్ ఒక ఫోటోస్టాటు, మీ ఆధార్ కార్డు రెండు కూడా పూర్తి చేసి.